So hi friends, welcome to my channel. This is Karthik. So present అయితే నేను విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. ఎందుకంటే నేను కారుకి డ్రైవర్గా అయితే వచ్చాను పుల్లంపేట నుంచి. నేను ఈవినింగ్ వచ్చేసి సిక్స్ థర్టీకి అయితే బయలుదేరినాను. ఇక్కడికి వచ్చేతలకే చిన్నగా నెల్లూరులో ఆపుకొని ఫుడ్ తిని నెల్లూరులో అయితే మాకు టెన్ అయితే అయింది బయలుదేరే తలకి. మళ్ళీ టెన్ నుంచి బయలుదేరే తలకే ఇక్కడికి వచ్చేతలకే విజయవాడకి రెండు పది అయితే అయింది టైము. సో ఇప్పుడు వాళ్ళు నన్ను రైల్వే స్టేషన్ దగ్గర అయితే దింపేశారు. సో నేను ఏదైతే మాట్లాడుకున్నానో అమౌంట్ కూడా నాకు ఇచ్చేయడం అయితే జరిగింది. నేను ఓన్లీ డ్రాపింగ్ మాట్లాడుకున్నాను. నేను పుల్లంపేట నుంచి ఇక్కడికి డ్రాప్ చేయడానికి డ్రైవర్గా అయితే వచ్చాను. టాటా car, ఆటోమేటిక్ car అది. నేను ఆటోమేటిక్ car ఇంత లాంగ్ ఎప్పుడు తోలలేదు. ఆ వెహికల్ వచ్చేసి Tata Punch petrol variant car, కొత్తది. సో వాళ్ళు అర్జెంటుగా రావాలంటే కనుక డ్రైవర్ కావాల్సి వచ్చింది. నేను ఆటో తోలుకుంటా ఉన్నాను ఇంటికాడ. నేను ఆటో తోలుకుంటా ఉంటే వేరే ఆటో అతను వచ్చేసి కారుకి డ్రైవర్ కావాలంటే ఈ మాదిరి విజయవాడ పోవాలన్నారు. సో అప్పుడే అక్కడే నేను ఆయనతో మాట్లాడుకోవడం జరిగింది. నేను రెండు వేలు అయితే అడిగాను. ఆయన ఛార్జీలకి కూడా రెండు వేలు తీసుకున్నాడు. ఛార్జీలకి ఎక్స్ట్రా మీరే ఇవ్వాలి, డ్రైవర్కి మటుకు రెండు వేలు, నాకు ఛార్జీలకు వచ్చి ఫైవ్ హండ్రెడ్ అయితే ఇస్తానన్నాడు. మొత్తం రెండు వేల ఐదు వందలు అయితే ఇస్తా అన్నాడు. సో ఇక్కడికి అయితే వచ్చి వాళ్ళని సేఫ్గా కూడా రీచ్ అయితే చేశాము. వాళ్ళు కూడా మనల్ని ఎక్కడంటే అక్కడ వదిలిపెట్టకుండా సేఫ్గా రైల్వే స్టేషన్ దగ్గర అయితే వదిలిపెట్టారు. ఇప్పుడే రైల్వే స్టేషన్ దగ్గరకు అయితే వచ్చాను. ట్రైన్స్ అయితే నేను ముందుగానే బయలుదేరేటప్పుడు ఆన్లైన్లో చెక్ చేశాను. ఇక్కడ నుంచి ఎస్ఎంవిబి డొరంటో ఎక్స్ప్రెస్ అయితే ఉంది విజయవాడ నుంచి రేణిగుంటకి. నేను రేణిగుంటలో దిగేసి అక్కడి నుంచి బస్ పెట్టుకొని అయితే వెళ్ళిపోతాను. సో రెండు మనం six six to seven hours driving చేశాము. మనకు రెండు వేలు దాకా అయితే అమౌంట్ అయితే వచ్చింది. ఐదు వందల ఖర్చులు మనకు ఛార్జీలకి అయిపోయినా కూడా రెండు వేలు అయితే మిగిలినట్టు ప్రాఫిట్. సో డ్రైవర్ అన్నలు ఎవరన్నా ఈ మాదిరి వచ్చేట్టుగా ఉంటే కనుక ముందుగానే మాట్లాడుకోండి, అమౌంట్ ఎంత, ఛార్జీలు కూడా ముందుగానే మాట్లాడుకోండి, అప్పుడు మీకు బెనిఫిట్గా అయితే ఉంటుంది. ప్రజెంట్ టైం వచ్చేసి మార్నింగ్ మూడు ఇరవై అయితే అవుతుంది. మన ట్రైన్ వచ్చేసి నాలుగు ఇరవైకి అయితే ఉంది. ఇంకా వన్ అవర్ అయితే ఉంది ట్రైన్ రావడానికి, డొరంటో ఎక్స్ప్రెస్. సో సో టికెట్ కూడా తీసుకున్నాను నేను, జోబులో అయితే ఉంది టికెట్. జనరల్ టికెట్ అయితే తీసుకున్నాను. జనరల్లో క్రౌడ్ ఎలాగుంటారో తెలియదు, చూద్దాము. ఆ బస్సులతో పోల్చుకుంటే ట్రైన్ వరకు అయితే బెస్ట్ అనుకుంటున్నా. ట్రైన్ టికెట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు మనకు రేణిగుంటకి. సో ఈ వీడియో మీ అందరికీ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఈ ఈ వీడియో అయితే పనికొస్తుంది.
నా దరిద్రం ఏమో కానీ డొరంటో ఎక్స్ప్రెస్కి జనరల్ బోగి అయితే లేదంట. అందుకనేసి నేను మార్నింగ్ వచ్చేసి నెక్స్ట్ ట్రైన్ అయితే పట్టుకున్నాను. మార్నింగ్ వచ్చేసి ఆరు పదికి నెల్లూరు వెహికల్ అయితే ఉంది. ఆ వెహికల్ అయితే ఎక్కేసాను నేను. ఇక్కడ కనిపిస్తున్న వ్యూ అంతా కూడా సూపర్ గా అయితే ఉంది. ఈ రైల్వే బ్రిడ్జ్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే చాలా లాంగ్ అయితే ఉంది. ఇక్కడ నుంచి వ్యూ కూడా సూపర్ గా అయితే ఉంది. విజయవాడ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఈ వ్యూను అయితే చూడాలని కోరుకుంటారు రైల్లో వచ్చిన వాళ్ళు. సో మనకు ఇక్కడ విజయవాడ నుంచి ఆరు పదికి బయలుదేరితే నెల్లూరుకు వెళ్ళే టయానికి టెన్ అయితే అవుతుంది. నేను నెల్లూరు నుంచి రాజంపేటకి మాకు ఎవ్రీ వన్ అవర్కి ఒక బస్సు అయితే ఉంటుంది. సో ఈజీగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. బస్ ఛార్జీ వచ్చేసి మనకు వన్ సిక్స్టీ రూపీస్ అయితే తీసుకుంటారు నెల్లూరు నుంచి రాజంపేటకి అనేసి నేను ప్లాన్ చేశాను. నేను చేసిన ప్లాన్ ప్రకారం రెండు కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో విజయవాడ దాటుకుంటానే ఆ పొలాలు, ఆ ఉదయాన్నే ఆ ఫాగు, ఆ నేచర్ చూస్తూ ఉంటే కళ్ళు సరిపోవటం లేదు. చూడడానికి అంత బ్యూటిఫుల్ గా ఉందన్నమాట లొకేషను. ఆ వరి పొలాలు కానీ ఆ మొక్కజొన్న పొలాలు కానీ సూపర్ గా అయితే ఉన్నాయి. నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను. వీడియో.